బొరుగుల ముద్దలు తయారు చేయడానికి ముందుగా ఒక చిన్న కప్పు బెల్లం తీసుకున్నాను. పాకం పట్టడానికి అందులో కొన్ని వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి మరిగించాలి. అది బాగా మరిగి పాకం రావాలి. పాకం ఎలా అంటే ఇలా ఒక చిన్న ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా చూస్తే ఒక చిన్న ముద్దలాగా నిలబడాలన్నమాట. అప్పుడైతే బొరుగు ముద్ద పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ముద్దలాగా అయిన తర్వాత మనం దాన్ని పక్కకు దించేసి అందులో బొరుగులు పోసేయాలి. బాగా కలపాలి. ఒకవేళ మనకు బెల్లం పాకం ఎక్కువైందని అనిపిస్తే అందులో ఇంకొన్ని బొరుగులు కలుపుకోవచ్చు. నేను ఇందులో రుద్రారం బొరుగులని అంటాం. గట్టిగా ఉంటాయి బొరుగులు కొంచెము. అలాంటి బొరుగులు వేసుకున్న ఇలా ఇవి ఉత్తవి కూడా ఉత్త పోపు పెట్టుకుని తినచ్చు. వీటితో నేను బొరుగు ముద్దలు చేస్తున్నా. ఇలా మంచిగా అన్ని బొరుగులకు అంతటికీ పట్టే విధంగా బాగా కలపాలి. కానీ వేడిగా ఉంటుంది. ఏదైనా ఒక గంట లాంటిది తీసుకొని మనము దీన్ని కలపాలి. ప్రతి బొరుగు ముద్దకు అంటుకునే విధంగా మనము దీన్ని బాగా కలుపుకోవాలి. వేడి మీదనే బాగా కలపాలి. తర్వాత పాకం అంటదనమాట సరిగ్గా. వేడి మీదనే వేసిన బొరుగులన్నిటినీ నీట్గా కలిపేయాలి. అన్నిటికీ బెల్లం పాకం పట్టే విధంగా పట్టిన తర్వాత దీన్ని వేడి ఉన్నప్పుడే మనము ముద్దలుగా చేసుకోవాలి. చల్లారితే రాదనమాట. పక్కన ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో చెయ్యి అద్దుకుంటూ మనము బొరుగు ముద్దలను తయారు చేయొచ్చు. ఒకవేళ ముద్దలు వద్దని అనుకుంటే ఒక ప్లేట్లో కొంచెము ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ప్లేట్కి అంతటికీ పరిచినట్టు చేసి వాటిని మనము కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కూడా మన పల్లిపట్టి పీసుల్లాగా కూడా మనము కట్ చేసి తినొచ్చు. అయితే ఇది వేడిగా ఉండంగానే మనము ముద్దలుగా కట్టడానికి వస్తుంది. చేయి కాలకుండా ఉండడం కోసం పక్కన ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని మనము ముద్దలుగా చేసుకోవచ్చు. ఇలా తయారైన అయితే బెల్లం కొంచెం నల్లగా ఉన్నందువల్ల కలరు కొంచెం నల్లగా అనిపిస్తుంది, కానీ మంచి రుచికరంగా ఉన్నాయి. పిల్లలకి స్నాక్స్కి మధ్యాహ్నం నిద్రపోయి లేచిన తర్వాత కూడా తినడానికి ఇవి బాగా యూజ్ అవుతాయి. వీటిని మీరు కూడా ట్రై చేసి చూడండి.